Big boss హౌస్లో నుంచి ఇంకా అమర్ అవుట్ అనే చెప్పాలి. ఎందుకంటారా, బిగ్ నిన్న జరిగిన ప్రోమోలో కానీ ఒక్కసారి చూసుకుంటే రైతు బిడ్డను టార్గెట్ చేస్తూ రారా పోరా అంటూ ఏమి మర్యాద లేకుండా మాట్లాడాడు. అయితే ఇంకా పల్లవి ప్రశాంత్ ఎన్నిసార్లు చెప్పినా రారా పోరా నన్ను పిలవద్దన్నా అన్నా సరే అదే మాట చూ చేస్తున్నాడు. అయితే రైతు బిడ్డను చాలా చులకనగా చూస్తున్నారని క్లియర్గా అర్థమైపోతుంది. అయితే ఇతను ఒక సైకోలాగా బిహేవ్ చేసుకుంటూ వచ్చాడు ఆ హౌస్లో. అర్జున్ వచ్చి అలుకోరా అని గట్టిగా అరేసరికి మాట్లాడకుండా సైలెంట్గా నా కుక్కలా ఉండిపోయాడు. అయితే అప్పటి వరకు పల్లవి ప్రశాంత్పై తెగరెచ్చిపోతూ వచ్చాడు. అంటే అదంతా చూస్తుంటే రా అర్జున్కి భయం పడుతూ ఇంకా పల్లవి ప్రశాంత్ అంటే ఏమీ మర్యాద లేకుండా ఉన్నాడని క్లియర్గా అర్థమైపోతుంది. దీంతో ఇంకా అమరు ఫాలోయింగ్ బాగా బ్యాడ్ అయిపోయిందనే చెప్పవచ్చు. అమర్ ఓటింగ్ కానీ చూసుకుంటే బాగా లీడ్లకి ఎలిమినేషన్లోకి వచ్చేసాడని క్లియర్గా అర్థమవుతుంది. ప్రియాంక కంటే కిందకి వచ్చేసాడు ఇంకా అమర్. ఈ నిన్న జరిగిన గొడవతో బాగా తనకి ఓటింగ్ లిస్ట్ పడిపోయిందని చెప్పవచ్చు. Big boss హౌస్లో ఒక సైకో ఎలా ఉంటాడో అలా బిహేవ్ చేసుకుంటూ వచ్చాడు. అమర్ని చూస్తుంటే ఇదంతా తను ఇలా ఉంటాడా అనేసి అందరూ అనుకోడేట్టు నిన్న బిహేవ్ చేశాడని చెప్పవచ్చు.